Jagan Reddy పాలనలో వ్యవస్థలన్నీ సర్వనాశనం అయ్యాయని మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ నాయకులు నక్కా ఆనందబాబు ధ్వజమెత్తారు. ఇలాంటి అరాచక పాలన సాగిస్తున్న జగన్ రెడ్డిని సాగనంపాలని పిలుపునిచ్చారు. ఒంగోలు రూరల్ మండలం ఎర్రజర్లలో జరిగిన ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో నక్కా ఆనందబాబు పాల్గొన్నారు. జగన్ రెడ్డి పాలనలో అన్ని వర్గాల ప్రజలు అవస్థలు పడుతున్నారని విమర్శించారు. ఎస్సీల కోసం గత ప్రభుత్వాలు అమలు చేసిన పథకాలను పూర్తిగా ఎత్తివేసి వారిని కడు పేదలుగా చేసిన ఘనత జగన్ రెడ్డిదని దుయ్యబట్టారు. చివరకు పారిశ్రామికవేత్తలను కూడా దోచుకు తినడంతో పరిశ్రమలు పెట్టేందుకు ఎవరూ ముందుకు రావటం లేదన్నారు. రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే రానున్న ఎన్నికల్లో tdp janasena కూటమికి మద్దతుగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో ఒంగోలు నియోజకవర్గంలో అభివృద్ధి అనేది ఎక్కడా కనిపించడం లేదని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ విమర్శించారు. అధికార పార్టీ నాయకులు ఎర్రజర్ల కొండమట్టిని దోచుకుతున్నారని ధ్వజమెత్తారు. పేకాట, క్యాసినో ఆడేవాళ్లు ఎన్నికలకు ఆరు నెలల ముందు వచ్చి ప్రజలను మభ్యపెట్టాలని చూస్తారని, అలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అవినీతి పరులను ఎమ్మెల్యేలుగా ఎన్నుకుంటే నియోజకవర్గంలో అభివృద్ధి అన్నదే ఉండదని చెప్పారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ ఒంగోలు రూరల్ మండల అధ్యక్షుడు నలమోతు బాలగంగాధర్, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, ఒంగోలు నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కొటారి నాగేశ్వరరావు, ఎంపీటీసీ సభ్యుడు గుండపనేని శ్రీనివాసరావు, పార్టీ నాయకులు మక్కెన శ్రీనివాసరావు, కంకణాల తిరుమలరావు, కంకణాల శ్రీనివాసరావు, కంకణాల ఆంజనేయులు, రావిపాటి శ్రీకాంత్ మరియు పార్టీ శ్రేణులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వస్తున్నాడురా మన నాయకుడు, ప్రజల కొరకు పుట్టిన సేవకుడు, మన దామచర్ల జనార్దనుడు.
ఈ song remixed by D J Srivardhan mixes from Chimakurthi.
D J Srivardhan mixes.
D J Srivardhan mixes from Chimakurthi, Prakasam Jilla.
పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. అందుకే తరం తరం నిరంతరం నీ కోసమే మేము, ఎప్పుడైనా ఎక్కడైనా నీ వెంటే నడుస్తాం. నువ్వు చేసిన సాయాన్ని మరిచిపోము మేము, మళ్ళీ గెలిపిస్తామని మాటిస్తున్నా. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. అందుకే ప్రత్యర్థులు కూడా నిన్ను శహబాష్ అంటారు, చిన్నప్పటి నుంచి నిన్ను శ్రీమంతుడు అన్నారు. జనం జనం ప్రపంచనం నీదేనే విజయం, అవినీతి పరులకు నీవే సింహ స్వప్నం. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో.
D J Srivardhan mixes from Chimakurthi Prakasam Jilla.
అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, జీ ప్లస్ త్రీ గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, జీ ప్లస్ త్రీ గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అందుకే జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధే మీది. జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధే మీది. తిరుగులేని ఎదురులేని జయభేరి నీది, నీలాంటి ఒక్కడుంటే సై సై ప్రగతి. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశ నాయక, ఆంజనేయులు ఆశయాల సాధికార.
జయ హో జయ జయ హో జయ జయ హో.
తెలుగు ప్రజలున్నంత వరకు ప్రజల గుండెల్లో నిలిచిపోయే మహనీయుడు అన్న నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ దేశంలోనే కాదు, ఈ ప్రపంచంలో ఒక రాజకీయ పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లో అధికారంలోకి తీసుకొచ్చిన పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తేదీన పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లో ఎనభై మూడు జనవరిలో అత్యధిక మెజార్టీతోటి అధికారంలోకి తీసుకొచ్చి Guinness book of world record ఎక్కిన మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఒక రాజకీయ పార్టీకి ఒక జెండా చూడగానే ఆ పార్టీ ఎజెండా పేదవాడికి గుర్తుగా గుడిసె, కార్మికుడు గుర్తుగా రథచక్రం, రైతుకు గుర్తుగా నాగల్లి చిహ్నం, ఒక పచ్చని పసుపచ్చ పవిత్రమైన రంగులో ముద్రించి జెండానే ఎజెండాగా మార్చిన మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. అట్లాగే సంక్షేమానికి మొట్టమొదట భారతదేశంలో పెన్షన్ ఏర్పాటు చేసింది నందమూరి తారక రామారావు గారు. మొట్టమొదట మహిళలకి ఆస్తుల హక్కు కల్పించింది నందమూరి తారక రామారావు గారు. అట్లాగే అనేక పక్కా ఇళ్ళు మొట్టమొదట భారతదేశంలో ఏర్పాటు చేసింది నందమూరి తారక రామారావు గారు. సంక్షేమ పథకాలకు ఆద్యుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదే పరంపరలో నలభై రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ప్రస్థానంలో ఇరవై రెండు సంవత్సరాలు అధికారంలో ఉంది, ఇరవై సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉంది. ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నా తెలుగుదేశం పార్టీని గడ్డ, తెలుగుదేశం పార్టీలోని ఒక జెండాలోని ఒక పూస కూడా కదిల్చలేరని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నందమూరి తారక రామారావు తర్వాత చంద్రబాబు నాయుడు గారు విజనరీగా ఈ ప్రపంచం మెచ్చే నాయకుడిగా తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకుపోతా ఉన్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అజేయం, ఎప్పటికీ చరిత్రలో మిగిలిపోయిద్దని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నూట డెబ్బై ఐదుకి నూట అరవై స్థానాలు గెలవబోతుంది. janasena తోటి పొత్తులో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పొత్తులో తెలుగుదేశం పార్టీ janasena ప్రభుత్వం నూట అరవై స్థానాలు సాధించబోతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఒంగోలు నియోజకవర్గం చరిత్ర గతిని మార్చిన నాయకుడు మన జనార్దన్ గారు. రెండు వేల పద్నాలుగుకు ముందు ఒంగోలు నియోజకవర్గం అభివృద్ధి, రెండు వేల పద్నాలుగు తర్వాత పంతొమ్మిది మధ్య జరిగిన అభివృద్ధి ఒక్కసారి బేరీజు వేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ఉన్నాను. అట్లాగే ఎంతో దూరం కాదు, మీ గ్రామానికి రావాలంటే రెండు బ్రిడ్జీలు కనీసం వాగులో పోతా విద్యార్థులు కొట్టకపోయి ఎన్ని స్వాతంత్రం వచ్చే డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా జనార్దన్ గారు మీ ఊరు రావాలంటే డబల్ రోడ్డు వేసి రెండు బ్రిడ్జీలు కట్టించి మిగిలిపోయిన రెండు కిలోమీటర్లు ఈ రోజు కూడా పూర్తి కాని పరిస్థితి ఉంది. కాబట్టి ఒంగోలు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే మిన్నగా, రాష్ట్రంలోనే ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టిన నాయకుడు మన జనార్దన్ గారు. వారు వారి తాతగారు దామచర్ల ఆంజనేయులు గారు మీ అందరికీ తెలుసు. మాజీ మంత్రిగా, కొండేపి శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో ఒక పాలిటెక్నికల్ కాలేజీ, ఒక డిగ్రీ కాలేజీ వాళ్ళ నాయనమ్మ పేరుతోటి సక్కుబాయమ్మ డిగ్రీ కాలేజీ వాళ్ళ తాతగారి పేరుతోటి దామచర్ల ఆంజనేయులు గారి పాలిటెక్నికల్ కాలేజీ ఈ ప్రాంతంలో విద్యాదాతగా ఒక నీతికి నిజాయితీకి మారుపేరుగా వెలుగొందిన నాయకుడు దామచర్ల ఆంజనేయులు గారు. వారి వారసత్వంలో మన జనార్దన్ గారు వారిని మించిన ఖ్యాతితోటి ఒంగోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాడు. రాబోయే ఎన్నికల్లో మనం ఎర్రజర్ల గ్రామం నుంచి పెద్ద ఎత్తున మెజార్టీ తోటి మన జనార్దన్ గారిని గెలిపించాలని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన తెలుగు నాయకులందరికీ కూడా తెలుగు హైదరాబాద్ నుంచి.
ఈ రోజున తెలుగు యువత ఆధ్వర్యంలో, అంటే యువకులు తలుచుకుంటే చేయలేదంటే ఏముండదు. యువకులు ఎప్పుడైతే ఒక త్రాటి మీదకి వస్తారో ఇట్లాంటి విగ్రహాలు ఎన్నైనా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. గొప్ప విషయం ఏంటంటే యువకులకి అన్న ఎన్టీఆర్ గారిని చాలామంది చూసి ఉండకపోవచ్చు, కానీ ప్రజల హృదయాల్లో శాశ్వతమైనటువంటి స్థానాన్ని సంపాదించినటువంటి గొప్ప నాయకుడు అన్న ఎన్టీఆర్ గారు. ఒక సినిమా నటుడుగా ప్రజా జీవితంలో అందరికీ ప్రజలందరికీ కూడా దగ్గరైన తర్వాత నా జీవితానికి నేను నా ప్రజలకు ఏదన్నా సేవ చేయాలి శాశ్వతంగా అనే ఉద్దేశంతో ఒక రాజకీయ పార్టీని స్థాపించి వెను వెంటనే అధికారంలోకి తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు అన్న ఎన్టీఆర్ గారు. ఎందుకు అన్న ఎన్టీఆర్ గారికి ఓట్లేశారంటే, చాలామంది ఇళ్లల్లో కృష్ణుడు అంటే ఎన్టీ రామారావు గారి బొమ్మే కనిపిస్తుంది, పట్టం పెట్టుకుని పూజిస్తూ ఉంటారు. అలాగే శ్రీరాముడు అంటే ఎన్టీ రామారావు గారే కనిపిస్తారు. సాంఘిక జానపద పౌరాణిక సినిమాలలో అసలు జగత్ విఖ్యాత నటుడు అనమాట ఆయన. అంటే ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యే ఈ ఒంగోలు నియోజకవర్గానికి అంత అభివృద్ధి చేస్తే, అదే కనుక ఐదు సార్లు ఆయన గెలుచుంటే ఈ నియోజకవర్గంలో చేయడానికి పని మిగిలేదు కాదు. ప్రజల కోసం ప్రజల కోసం పనిచేసేటువంటి మనిషి. ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కోసం అభివృద్ధిలోకి తీసుకెళ్లాలని చెప్పేసి అని, ఈ ఒంగోలు నియోజకవర్గాన్ని ముందు ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి అని పరుగులు పెట్టించాడు.
చాలా సంతోషం. ఒక పెద్ద కార్యక్రమాన్ని ఈరోజు చేశారు. ఈరోజు ఎన్టీ రామారావు గారు మన రోడ్డు మధ్యలో ఆయన చూస్తుంటేనే మన ఒళ్ళు పులకరిస్తుంది. ఆయన ఆ విధంగా ఆయన నటనలో కానీ, అదేవిధంగా ఆయన రాజకీయాల్లో ఉన్నప్పుడు కానీ అనేక కార్యక్రమాలు ఈ రాష్ట్రం కోసం, ప్రజల కోసం చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు ఒక యుగ పురుషుడు. అలాంటి వాళ్ళకి మళ్ళా ఎవరు కూడా ఆయనలాగా మళ్ళా పుట్టేవాళ్ళు ఉండరు. ఆయనకి ఆయనే సాటిగా ఆయన చేయటం మనం అందరం కూడా మనం చూసాం. ఈరోజు ఎన్టీ రామారావు గారు నటించిన పాత సినిమాలు ఈ రోజుకి చూస్తున్నా కూడా దానికి ఒక అర్థం ఉంటుంది. ఏదైనా కూడా సమాజం కోసం కానీ ప్రజల కోసం కానీ ఉపయోగపడే ఎన్నో సినిమాలు అందించిన వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు. ఆ రోజుల్లో కానీ ఈ రోజుల్లో కానీ కృష్ణుడు ఎలా ఉంటారు అంటే ఎన్టీ రామారావు ఫోటో చూసి చెప్పుకోగలుగుతాం. విశ్వబ్రాహ్మ మన విశ్వబ్రాహ్మలైతే ఎవరైతే పోతులూరి వీరబ్రహ్మం గారు ఎలా ఉంటారు అంటే అచ్చం మన ఎన్టీ రామారావు గారు లాగే ఉంటారు అనుకునే వాళ్ళం. అదేవిధంగా రాముడు కానీ భీముడు కానీ ఎన్నో సినిమాలు కూడా ప్రజలకు అందించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా రాజకీయాలకు వచ్చి రాజకీయాల్లో కూడా ఎన్నో పథకాలను కూడా ఈ రోజుకి కూడా అమలుపరుస్తున్నారు అంటే ఆయన ముందు చూపుతోటి దగ్గర దగ్గర నలభై ముప్పై సంవత్సరాల క్రితం ఆయన వేసిన బాటతోటే ఈ రోజుకి కూడా ఈ రాష్ట్రంలో జరుగుతుందని చెప్పి కూడా మనం గుర్తెచ్చుకోవాలి. ఎంతోమంది పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాలు ఈరోజు తినటానికి తిండి లేక ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ రోజు రెండు రూపాయలకే కిలో కిలో బియ్యం అని చెప్పేసి పథకాన్ని ప్రారంభించింది ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా మా మహిళా తల్లులు ఇంటికే పరిమితం కాకూడదు, ఆస్తిలో సగం హక్కు ఉండాలని చెప్పేసి ఆస్తిలో కూడా ఈరోజు మహిళల హక్కు అప్పటి నుంచి మొదలు పెట్టడం, ఈరోజు ఎవరికైనా కూడా అమ్మాయిని పంపిస్తున్నా లేకపోతే ఇంట్లో కూడా సమాన హక్కు తీసుకొచ్చింది కూడా ఎన్టీ రామారావు గారు అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. పెన్షన్లు కూడా ఆ రోజు ఉండే పరిస్థితిలో పెన్షన్లు మొదలుపెట్టింది కూడా ఎన్టీ రామారావు గారు. పేదవాళ్ళు sc ఎస్టీలు కానీ ఎవరైనా కూడా బడుగు బలహీన వర్గాలు ఆ రోజు ఇల్లు ఇబ్బందుల్లో ఉండి ఇల్లు లేకపోయిన వాళ్ళు కూడా పక్కా గృహాలు కట్టించింది కూడా తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు గారు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఏ కాలనీకి వెళ్ళని మనకి ఎక్కడికి పోయినా కూడా ఈరోజు సిమెంట్ రోడ్స్ కానీ పక్కా ఇల్లు కానీ కరెంటు కానీ అదేవిధంగా ఇవన్నీ కూడా ఆ రోజుల్లోనే అమలులోకి తీసుకొచ్చింది వ్యక్తి ఎన్టీ రామారావు గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం అందరం కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఆయన ఎన్నో కార్యక్రమాలు పేదల కోసం ఈరోజు పెట్టడం జరిగింది. అదేవిధంగా మళ్ళా కంటిన్యూగా మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కూడా ఈ తెలుగుదేశం పార్టీలో యువతని ప్రత్యేకించి వాళ్ళందరికీ కూడా చాలామంది కూడా కష్టపడి చదివిస్తున్నారు. వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళ తల్లిదండ్రులు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో యువతకి మార్గదర్శిగా ఆ రోజు IT రంగాన్ని తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు. అది తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఎంతోమంది కూడా మన వాళ్ళంతా కూడా పోయి దగ్గర దగ్గర ఊరికి వంద మంది దాకా ఇతర దేశాలకు వెళ్ళి ఈరోజు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడి ఇంటికి తల్లిదండ్రులకు పంపించి వాళ్ళ ఇళ్లల్లో అది వరకు ఉండే పెంకుటిల్లులు ఈరోజు మేడలుగా తయారైందంటే వాళ్ళంతా కూడా బయటికి పోయి ఆ స్ఫూర్తి కూడా మన చంద్రబాబు నాయుడు గారి అని చెప్పి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి పార్టీ. ఎప్పుడు కూడా అభివృద్ధి కోసమే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. ఎంతోమంది పెద్దోళ్ళు ఉన్నారు. ఈరోజు మనం అంతా కూడా గమనించుకోవాలి. ఈరోజు మనకి అది వరకు రెండు వేల పద్నాలుగు ఇక్కడ మూడు సార్లు నాలుగు సార్లు అప్పుడు అంతకు ముందు కూడా గెలిచాడు ఇక్కడ ఉండే వ్యక్తి. ఈరోజు ఆ రోజు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పెద్ద పల్లెటూరుగా ఉండే ఒంగోలుని ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మన ప్రభుత్వం రాగానే ఎన్నో కార్యక్రమాలు కూడా మన టైంలోనే మనం చేశాం. ఈరోజు ఎన్ని రకాలు ఎన్ని ప్రాంతాలలో కూడా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మన గ్రామానికి కూడా మూడు కోట్లు పనిచేసాం ఆ రోజుల్లోనే. ఏదే సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, కరెంటు కానీ, అదేవిధంగా పక్కా గృహాలు చాలామందికి కూడా ఇల్లు శాంక్షన్ కాకపోతే నూట ఇరవై ఐదు ఇల్లు కూడా మన గ్రామానికి కూడా ఆ రోజు శాంక్షన్ చేయించాం.